మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వాక్యం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటము పొందును. ప్రియులారా, లోకంలో శోధన అనగానే చాలా మంది భయపడిపోతా ఉంటారు, బెదిరిపోతా ఉంటారు. దాని గురించి ఎంతగానో ప్రభు మీద అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో యోబు గారిని జ్ఞాపకం చేసుకుంటే అతను ఎంతగానో శోధింపబడ్డాడు, ఎంతగానో బాధింపబడ్డాడు. అయినప్పటికీ అతను ఏమాత్రం కూడా కొంచెం కూడా ప్రభు మీద విసుగు తెచ్చుకోకుండా ఓర్పుతో సహనంతో శోధన సహించాడు. శోధన సహించి అతను చెప్తున్న మాట, అతను చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను శోధింపబడిన మీదట సువర్ణముగా మారేదనని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.